Hello everyone, welcome back to our channel Poojitha Mahesh. ఈరోజు వచ్చేసి అమెరికాలో ఇంద్ర మూవీ రీ రిలీజ్ అయింది. అది ఎలా జరిగింది అనేసి అని నేను ఈ వ్లాగ్ చేస్తున్నాను. ఈ వీడియో కంప్లీట్గా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please enjoy this video and thank you.
ఇదిగో, ఒకే ఊరోళ్ళమైనంత మాత్రాన డాన్సులే వేయక్కర్లా. ముందు రేట్ ఎంతో చెప్పు. రేటా?
నీతో పని ఉందమ్మా, నడిచే కొండపల్లి బొమ్మ.
దాయి దాయి దమ్మ, పలికే గండు కోయిలమ్మ, నీపై
చేసి నిర్దాక్షిణ్యంగా వాళ్ళు అలా వెళ్ళిపోతుంటే చూస్తూ
మీద కూర్చునే అర్హత అక్కడ ఆ ఇంద్రుడిది, ఇక్కడ ఈ ఇంద్రసేనుడిది.
ఉంపుడుగత్తెవా?